బంధువులకి నమస్కారం. కలెక్టర్ గారు ఈరోజు మీ అందరినీ బ్రీఫ్ చేసిన అన్ని విషయానికి మీడియా బంధువులతో అన్ని కంటెస్టింగ్ క్యాండిడేట్కి ఒక మెసేజ్ ఇవ్వడం జరిగిన. మన తరఫున కూడా ఇప్పుడు దాకా లాస్ట్ మన నోటిఫికేషన్ వచ్చిన రోజు నుండి మీ అందరికీ అవగాహన ఉన్న పోలీస్ ఎట్లాగా వర్క్ చేసిన. ఇప్పుడు వరకు అన్ని క్యాండిడేట్స్కి సమానంగా వాళ్ళ ఏరియాస్లో ఎక్కడైనా వాళ్ళు క్యాన్వాసింగ్ చేయాలి, అన్ని వ్యవస్థని చూడడం జరిగిన. సో స్ట్రిక్ట్గా ఎవరైనా ఇది క్రిమినల్ ఎలిమెంట్స్ ఉంటున్నాయో వాళ్ళపైన చట్ట ప్రకారం చర్యలు చేయడం జరిగిన. అదేవిధంగా ఇప్పుడు ఎలక్షన్ డిప్లాయ్మెంట్ సంబంధించి కూడా మన జిల్లాలో సఫిషియెంట్గా మనకి సిఏపిఎఫ్ కంపెనీస్ వచ్చినాయి, వాళ్ళకి డిప్లాయ్మెంట్ కూడా జరుగుతూనే ఉన్నాయి. అన్ని ప్రాంతంలో కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్ కోసం పల్లె నిద్ర, అదేవిధంగా flag marches, vehicle checkings, FSTs కూడా ఎక్కువ నంబర్స్లో నడుస్తున్నాయి. ఎఫ్ఎస్టీస్ పర్ఫార్మెన్స్ కూడా మీ అందరికీ అవగాహన ఉన్నాయి. సో ఈసారి ఎలక్షన్ కమిషన్ క్లియర్ మెసేజ్ ఇచ్చిన అటువంటి పరిస్థితిలో ఎలక్షన్ ఒక డెమోక్రసీకి ఫెస్టివల్లో ఉంటున్నాయి. దీన్ని ఎవరైనా ఆ ఫెస్టివల్ సమయంలో వైలెన్స్ చేస్తే police shall take strict action, అది కూడా ఇమీడియట్. ఇప్పుడు దాకా ఏమైనా మనకి కేసెస్ నమోదైన ఎంసీసీ కేసెస్, అదేవిధంగా interceptions or IPC cases election సంబంధించి అన్నిలో మీడియా బంధువులతో అందరికీ అవగాహన చేస్తున్నాం. అన్నిలో ఇన్వెస్టిగేషన్ చాలా స్పీడ్గా జరిగినాయి. ఎక్కడైనా మనకి ముద్దాయిని రిమాండ్కి పంపలే, ఇది చేయడం జరిగినా, ఎక్కడైనా 41 నోటీస్ ఇవ్వాలి అది కూడా జరిగినా, ఛార్జ్ షీట్ కూడా చాలా కేసెస్లో చేయడం జరిగిన. We don't want any criminal element to disrupt the process of election. నేను కూడా మళ్ళీ మీ అందరితో రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ సమాచారాన్ని మీ న్యూస్ పేపర్స్లో, మీ ఎలక్ట్రానిక్ మీడియాలో, అదేవిధంగా మీ సోషల్ మీడియాలో కూడా సర్క్యులేట్ చేయి. క్రిమినల్ ఎలిమెంట్స్ ఎవరైనా ఉంటారు, they should not take any opportunity to disrupt the democratic ప్రాసెస్ని.
ఎలక్షన్ని కంపల్సరీగా ఫ్రీ అండ్ ఫేర్ మేనర్లో మనకి చేయాల్సిన మీ మీడియా బంధువులు కూడా కొద్ది బాధ్యత ఉంటున్నాయి. ఎక్కడైనా మీకు సమాచారం వస్తున్నాయి, కంపల్సరీగా మన దృష్టిలో పెట్టుకోండి. సఫిషియంట్ నెంబర్లో ఫోర్స్ని డిప్లాయ్మెంట్ జరుగుతున్నాయి. This time already you have seen swift action చేయడం జరిగిన. Already commission has also given directions, అన్ని జిల్లాలో స్విఫ్ట్ యాక్షన్ జరగాలి అండ్ ఇంపార్షియల్ యాక్షన్ జరగాలి. So we are ready and we are sure that this election will be without violence and free and fair. Thank you.